Hi, hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. సో వీకెండ్ వచ్చేసరికి మనకైతే ఏదన్నా ఒక స్పెషల్ నాన్ వెజ్ రెసిపీ అయితే ఉండాలి కదా. సో ఎప్పట్లానే చికెన్ కర్రీయో మటన్ కర్రీయో కాకుండా ఈరోజు కొంచెం డిఫరెంట్ అండ్ ఈజీ వేలో నాటుకోడి పెప్పర్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం అనుకుంటున్నాను. సో ఆల్రెడీ నాటుకోడి కర్రీ కూడా నేను అప్లోడ్ చేశాను. సో చూడని వాళ్ళు ఉంటే please go and check out in my channel. So నేను వచ్చేసి నాటుకోడి కర్రీ అండ్ ఫ్రైకి అయితే పీసెస్ అయితే సపరేట్ చేసుకున్నాను కదండి. సో ఫ్రైకి తీసుకున్న పీసెస్ అన్నీ కూడా కొంచెం వాష్ చేసేసుకొని ఒక కుక్కర్లో పీసెస్ వేసేసుకొని ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసేసి మనము ఒక 2 విజిల్స్ అనేవి వచ్చే అంతవరకు అయితే ఉడకపెట్టుకోవాలి. సో ఇలా 2 విజిల్స్ వచ్చినాక స్టవ్ అనేది ఆఫ్ చేసి వాటర్ అన్నీ కూడా ఇనికిపోయేంత వరకు అయితే పెట్టుకోవాలి. మనం అవసరం అనుకుంటే మీరు ఒక half a glass of water కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి స్టవ్ మళ్ళీ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో వచ్చేసి ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్స్ అండ్ ఒక 4 నుంచి 5 వరకు పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. సో ఈ పచ్చిమిర్చి మధ్యలోకి చీల్చుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ ఒక 2 రొమ్మెలంత కరివేపాకు అయితే వేసి మంచిగా మగ్గించుకోవాలి. సో కొంచెం ఆనియన్స్ కలర్ అంతా చేంజ్ అయ్యే వరకు అయితే మగ్గినాక ఇందులో వచ్చేసి మనం ముందుగా ఉడకపెట్టుకున్న చికెన్ ముక్కలు ఏవైతే ఉన్నాయో, సో లెగ్ పీసెస్ అవన్నీ నేను సపరేట్ చేసుకున్నాను కర్రీకి వచ్చినాయి. సో ఇవన్నీ కూడా ఆనియన్ మంచిగా వేగినాక అందులో అయితే వేసి ఒక్కసారి ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఉప్పు అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు అయితే వేసి ఒకసారి మంచిగా ఇట్లా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి మీడియం టు సిమ్లో 5 to 8 minutes అయితే కుక్ చేసుకోవాలి. సో ఇది కుక్ అయ్యేలోపు ఇప్పుడు రోల్లో అయితే మనం మిరియాలు అనేది దంచుకోవాలి. సో నేను ఇక్కడ యూస్ చేసేది ఏంటంటే కారము ఓన్లీ మిరియాలు అండ్ అలాగే పచ్చిమిర్చి. సో దీన్ని తప్పించి మనం వేరే కారం పొడి అయితే యూస్ చేయట్లేదు. సో ఇలా మిరియాలన్నీ కూడా మంచిగా ఫైన్గా పౌడర్ చేసుకున్నాక సో ముందుగా మగ్గిన చికెన్ ఏదైతే ఉందో ఇందులో వచ్చేసి మనం మిరియాల పొడి వేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ అట్లా ఫ్రై చేసేసుకొని డిష్ అవుట్ అయితే చేసేసుకోవాలి. సో చూసారు కదండి, సో పప్పుచారులోకి కానీ రసంలోకి కానీ సో టేస్టీ అంటే సూపర్గా ఉంటుంది. సో దీన్ని డైరెక్ట్గా మనం చపాతీ అండ్ రైస్లో కూడా తీసుకోవచ్చు. అండ్ మీరు కూడా ఈ రెసిపీ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ రెసిపీ వచ్చేసి నేను మా అత్తయ్య దగ్గర నేర్చుకున్నాను. అండ్ మీకు కనుక నా వీడియో నచ్చితే please like, share and subscribe to my channel. Thank you for watching. Have a good day and stay tuned for more videos.